సాయంత్రం నుండి జీతాలు పెన్షన్లు విడుదల. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు సంబంధించి సెప్టెంబర్ నెలలో భాగంగా అక్టోబర్ 1 నుంచి ఇచ్చే జీతాలు పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ రోజు సాయంత్రం నుంచి అయితే విడుదల కాబోతూ ఉన్నాయన్నమాట. ఆల్రెడీ గ్రీన్ ఛానల్లో ఉండడం అయితే జరిగిందని చెప్పేసి చెప్తున్నారు. ఈ గ్రీన్ ఛానల్ నుంచి అయితే మనకి పెన్షన్లు జీతాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఈరోజు సాయంత్రం నుంచి అయితే జమ అవుతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. అందువల్ల సాయంత్రం నుంచి ఎవరైతే జీతాలు పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో ఉద్యోగులు అందరూ కూడా వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా జీతాలు పెన్షన్లు అయితే జమ అయితే అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేసింది. సో ఈ నేపథ్యంలో ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఇదో తాజా సమాచారం అన్నమాట. జీతాలకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి మనకి ప్రతి నెల కూడా ప్రభుత్వం అయితే కొంత సమాచారం అయితే అందిస్తూనే ఉంటుంది. అందులో భాగంగా మనకి ఈరోజు సాయంత్రం నుంచి అయితే జమ అవుతాయని చెప్పేసి చెప్తున్నారు మ్యాక్సిమం చాలామందికి అందరికీ కూడా. అందుకే మనం ఈ వీడియో చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.